అందరికీ కండ్రికగూడెం లూథరన్ చర్చ్ వారి ప్రేమపూర్వక ఆహ్వానం.
కండ్రికగూడెం లూథరన్ చర్చ్ వారు నిర్వహించు
సువార్త ఉజ్జీవ మహాసభలు.
సువార్త ఉజ్జీవ మహాసభలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఒకటి, రెండు, మూడు తారీఖులలో.
అనగా గురు, శుక్ర, శనివారములలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు సభ ప్రారంభించబడును.
స్థలము లూథరన్ చర్చ్ గ్రౌండ్, కండ్రికగూడెం, ఉండి మండలం.
సభాధ్యక్షులు రెవరెండ్ డి వరప్రసాదరావు గారు, ప్యారిస్ పాస్టర్, ఎండగండి.
రెవరెండ్ వి నెహ్రూ గారు, ప్యారిస్ పాస్టర్, ఎండగండి.
వాక్యోపదేశకులు బ్రదర్ బెజవాడ ఆసాపు గారు, నర్సాపురం.
బ్రదర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు, బలభద్రపురం.
డాక్టర్ సిస్టర్ కె అంజలి గారు, హైదరాబాద్.
దూర ప్రాంతం నుండి వచ్చేవారికి ప్రేమ విందు కలదు.
ప్రేమతో ఆహ్వానించువారు పెనుమాల ప్రతాప్ కుమార్ గారు, C R, delegate, alternate delegate, P C C, treasurer, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం, యూత్ వారు మరియు సండే స్కూల్, కండ్రికగూడెం.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.